దానికి గల కారణం ఏంటంటే ప్రియులారా, యేసు ప్రభువుని గురించిన సువార్త చెప్పాలని మేము మీ మధ్యకి రావడం జరిగింది. యేసు అనే మాటకు అర్థం ఏంటంటే రక్షకుడు. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అనే పేరు పెట్టబడింది. చాలా మంది అనుకుంటున్నారు యేసు అంటే ఆయన ఒక విదేశీ దేవుడు అనుకుంటున్నారు. మరికొందరు అనుకుంటున్నారు ఆయన ఏదో ఒక మతానికి లేదా కులానికి చెందిన దేవుడని మరికొందరు అనుకుంటున్నారు. కానీ బైబిల్ గ్రంథం ఏం చెప్తుందంటే యేసుక్రీస్తు అందరికీ ప్రభువండి. ఈ లోకంలో ఉన్న సకల మానవాళికి ప్రియులరా రక్షణ ఇవ్వడానికి, ముక్తిని మోక్షాన్ని ఇవ్వడానికి ఈ లోకానికి వచ్చిన ఏకైక నిజ రక్షకుడు, నిత్య జీవ ప్రదాత అయిన యేసు ప్రభుని గురించి తెలియచెప్పడానికి ఈ ఉదయకాలము మీ మధ్యకి వచ్చాం. ప్రియులరా గమనించండి, మానవుడు జన్మ కర్మ పాపాలు కలిగి జీవిస్తున్నాడు. కనుక మానవుడు పాపములో పుట్టి పాపములు జీవించి అదే పాపములో కాని చనిపోతే వాని ఆత్మ అగ్ని గంధకాలతో మండు గుండానికి వెళ్ళిపోతుందని బైబిల్ గ్రంథం చెప్తుంది. ప్రియులరా, మానవుని యొక్క ఆత్మ ఆ భయంకరమైన అగ్ని గుండానికి వెళ్ళిపోతే అక్కడ అగ్ని ఆరదు. ఈ మానవుని యొక్క ఆత్మకి మరణం ఉండదు. యుగాయుగాలు తరతరాలు అంతులేని సంవత్సరాలు ఆ భయంకరమైన నరకములో ఆ అగ్నిలో కాలుతూ ఉంటుంది. ఏ మానవుడు కూడా అక్కడికి వెళ్ళకూడని స్థలము ఆ భయంకరమైన నరకాగ్ని. కనుక అటువంటి నరకాగ్నికి వెళ్ళిపోతున్న మానవుడు తప్పించబడి నిత్య జీవానికి వెళ్ళాలని ఒక ఆశతో ప్రియులరా మేము మీ మధ్యకు వచ్చాం. ఏమండి, మానవుడు నరకానికి వెళ్లకుండా, అగ్నికి వెళ్లకుండా మరి పరలోకానికి వెళ్ళాలి, దేవుని దగ్గరికి వెళ్ళాలి, దేవుని రాజ్యంలోకి వెళ్ళాలి, మరి నిత్య జీవం పొందుకోవాలి. ఎలాగండి అని ఒకవేళ మీరు ప్రశ్నించినట్లయితే, మీరు అడిగినట్లయితే ప్రియులరా, మానవునికి మోక్షం ఇవ్వడానికి, మానవునికి పరలోకం ఇవ్వడానికి నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి రావడం జరిగింది. అవును ప్రియ దేవుని బిడ్డలారా, నశించిన దానిని వెదకి రక్షించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చారు. మానవుడు పాపములతో అపరాధములతో చనిపోయి నిత్యనాశనానికి పాత్రుగా ఉన్నప్పుడు దేవుడు తన ప్రియ కుమారుడిని యేసుక్రీస్తుని ఆయన ఈ లోకానికి పంపించారు. ఆయన కన్య మరియ గర్భమందు ఈ లోకంలో పుట్టారండి. యేసు ప్రభు వారు ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో జీవించారు. ప్రియులరా, ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు కుంటి వారికి కాళ్ళు ఇచ్చారు, గుడ్డి వారికి కళ్ళు ఇచ్చారు, చనిపోయిన వారిని తిరిగి లేపారు. ప్రియులరా, ఆఖరిగా అందరి పాప విమోచన క్రయధనముగా మానవుని యొక్క జన్మ కర్మ పాపాల కొరకు ఆ దేవదేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిలువలో రక్తం కార్చి చనిపోయి సమాధి చేయబడి మూడవ దినాన సమాధిని గెలిచి తిరిగి లేచారు. ప్రియులరా గమనించండి, బైబిల్ గ్రంథంలో ఏమని రాయబడి ఉందంటే ఆయన కుమారుడిని యేసు రక్తం ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేస్తుంది. కనుక మానవుని యొక్క జన్మ కర్మ పాపాలను కడిగేది యేసు రక్తం. కనుక ఆ యేసు క్రీస్తు ప్రభువునందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో, ఏమని? యేసు ప్రభువని, యేసు రక్షకుడని, యేసు దేవుడని విశ్వాసం ఉంచిన వారు, బైబిల్ చెప్తుంది, యేసు ప్రభువని ఒప్పుకొని ఆయన మృతులలో నుండి తిరిగి లేచాడని మీ హృదయములో విశ్వాసం ఉంచినట్లయితే మీ జన్మ కర్మ పాపాలన్నీ కడగబడతాయి, క్షమించబడతాయి. ఎప్పుడైతే ప్రియులరా మన పాపాలు పోతాయో మనకి ఈ లోకంలో నెమ్మది సమాధానం వస్తుంది. మనం చనిపోతే మన ఆత్మను దేవుడు తానుండే చోటు ఆ పరలోకానికి, పరంధామానికి, స్వర్గానికి తీసుకువెళతారు. యేసు ప్రభు అంటున్నారు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారా తప్ప ఎవరు కూడా ఆ స్వర్గానికి, మోక్షానికి, పరలోకానికి చేరలేరు అని యేసు ప్రభు తెలియజేస్తా ఉన్నారు. కనుక ఈ ఉదయకాల సమయంలో మరి ముక్తిదాత, మోక్ష ప్రదాత అయిన యేసు క్రీస్తుని మీ హృదయాల్లోకి చేర్చుకుని ఆయన విశ్వాసం ఉంచాలని, నిత్య జీవానికి వారసులు కావాలని ప్రేమతో మేము ఈ మాటలు తెలియజేస్తా ఉన్నాం. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను బహుగా దీవించును గాక. ఆమేన్. మీకు.